రేంజ్ ఓపెనింగ్స్ రావడానికి మీ గౌతమ్ నీ కాంబినేషనా, లేదంటే విజయ్కి మంచి హిట్ రావాలి అనే ఒక సింపతి క్రియేట్ అవటమా, లేదంటే సితార బ్యానర్లో చేయటమా?
ఒక అది ఎగ్జాక్ట్లీ ఏంటో నాకు తెలియదు, బట్ I ప్రతి సినిమాకి అంటే ఖుషీకైనా హ్యూజ్ నంబర్స్లో వచ్చారు మా గురించి. It's probably నా నాకు తెలియదు, this is not the answer, but I think there there is one love for Gautam, there is one love for Gautam and Vijay coming together. ఒక అనిరుద్ మ్యూజిక్ చూస్తామని, తర్వాత the trailer, teaser and definitely release ముందు ఒక I saw how people Vijay cinema ఆడాలి, విజయ్ మంచి సినిమా తీస్తుండు, ఈ సినిమా చూడాలి, అన్న కొట్టాలి అనే అనే ఎనర్జీ నేను చూసా. ఈ రోజు వరకు అది చూస్తున్నా. So it's a combination of multiple things. ఈరోజు మార్నింగ్ నేను మన వేరే ఛానళ్ళ పేరు మాట్లాడవచ్చా? మన హిందూ నుంచి సంగీత ఉంది కదా, సంగీత్ సంగీతతో మాట్లాడుతుండే. సంగీత ఐమాక్స్కి వెళ్ళింది and she was like, I saw whole influx every time when I go. మీరంతా వెళ్తారు కదా మార్నింగ్ షోస్కి, నేను వెళ్ళాను. సో నాకు అక్కడ గ్రౌండ్లో ఏం జరుగుతుందో తెలియదు, మీరు మీరు చెప్తే నాకు వస్- తెలుస్తుంది. Like I saw IMAX packed with people. It doesn't happen for all films, and I see all kinds of youngsters, women, older families, fans, press, it, but it's jam packed with so many people who come for your films. ఏమనిపిస్తుంది నీకు అని. ఒకప్పుడేమో సర్వైవల్ ఉంటుండే. ఫస్ట్ త్రీ ఫోర్ ఫిల్మ్స్ ఏంటంటే సినిమా నడవాలిరా, ఈ సినిమా నడిస్తే మనకి ఇంకో సినిమా వస్తుంది అనేది సర్వైవల్. నేను నా గురించే ఆలోచిస్తుండే, మిగతా ఇంకేం మనకి జనాలు ఏమనుకుంటున్నారు, క్రిటిక్స్ ఏంటి, సినిమా నడిస్తే నాకు ఇంకో సినిమా వస్తుంది, అదొక్కటే మనకి వన్ సింగిల్ మైండెడ్ గోల్. ఇప్పుడు సినిమా ఇంకో సినిమా కావాలి, డబ్బులు కావాలి, ఇదంతా these are all long, they're long done. The only now I feel the responsibility of the people and I feel the responsibility towards myself, and these are things that keep me up, and and I have to thank the audience uh, at the numbers they come for us and and the love they give us. అది.
తగలబెట్టేస్తా.